నరకం కనిపించింది. తీరా బస్సు నువ్వు.
దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్లని సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేవే నువ్వు.
నీకు మర్యాద లేదు.
లేగో లేసుకో ఫస్ట్.
నువ్వు జాగ్రత్త నువ్వు.
ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ పుట్టావురా నువ్వు?
నువ్వెవడు పుట్టా? నువ్వు ఎవడు పుట్టా నువ్వు?
ఎవడవరా నువ్వు? మా నాన్న పుట్టానురా నేను, మా నాన్న పుట్టానురా.
నీ నాన్న పుట్టావా?
నువ్వు ఎవడు పుట్టావురా?
నువ్వు చూసావేట?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావేట?
నువ్వు చూసావేటి?
నువ్వు చూసావా?
మా నాన్న పుట్టాను, ఎవడ పుట్టు? నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది.
మరేమైతే నువ్వు చెప్తున్నావు, నీకే తెలీదు, నీకే తెలుసు.
నువ్వు ఎవడు పుట్టా నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేని మొగోడు నువ్వు.
సిగ్గు లేదు నీకు, సిగ్గు లేదు. మగవాడి మీద నువ్వు కూర్చుని
ఒరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేని బెదవా, బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలరా, మర్యాద తక్కువ బెదవా, మాత్రం బెదవా, సిగ్గుందిరా నీకు?
సిగ్గు లేదు, సిగ్గు లేదు నీకు, సిగ్గు లేదు. నువ్వు వ్యభిచారి కాబట్టి
ఒరే నీ లంచ కొడుకు నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? వ్యభిచార పనులు చేయడు చూసావరా నువ్వు? లంచ కొడక, లంచ కొడక, నా మొగుడు గాని ఉంటే నీకు ముక్క ముక్కలు నరికిస్తాను రా.
పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి, ఆవిడ పట్టుకోండి.
వచ్చా నా కొడక, రొంప నీ పిల్లలు లంచ, నీ పిల్లలు లంచలు లంచ కొడక, నీ కూతురు లంచ కొడక.
నువ్వు లంజు, నువ్వు
నువ్వు లేగో ఒప్పుకోండి నేను లేగో.
నీ చున్నీ ఎక్కడుంది?
సెల్ఫీ సెల్ఫీ.
నీ చున్నీ ఎక్కడుంది?
రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లు కొంది, రెండు సీట్లకే నీ పిల్లం లంచ.
నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది? నీ చున్నీ ఎక్కడుంది?
ఇప్పుడు నువ్వు వైజాగ్ వెళ్ళారు, నీ పిల్లం ఎవరితో తెంగేసుకుని చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో, ఫోన్ తీ,
నువ్వు ఒక
ఏటమ్మా సీటు కోసం దరువులు కాయడము?
ఫోన్ తీ. రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు.
ఏంటి ఆడవాళ్ళతో ఇక్కడ మీరు లేచిపోవచ్చు కదా. ఏంటి
దిగరా ఒరే, ఎక్కడ ఉందిరా ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా?
చున్నీ అక్కడ ఉంది.
దిగరా నువ్వు ముందు దిగరా ఫస్ట్.
పోనీ ఎందుకు అమ్మాయి కదా లేచిపోవచ్చు కదా, ఇద్దరు సీట్ వేసాను అంటుంది, ఎందుకు అన్ని మాటలు?
సీటు ఎంత సేపు ఉంచానో సీటు.
చున్నీ ఉంది ఇక్కడ, చున్నీ ఉందా?
లెగిసిపో లెగిసిపో లెగిసిపో, లేగో, నా కూతురు కూర్చోండి, లేగో.
కూర్చో అక్కడ, కూర్చో, కూర్చో,
ఇప్పుడు వదిలే, నీ కూర్చోను.
కూర్చో.
లెగిసిపో,
ఇప్పుడు మాకు లేడీస్ కదండి, చోటైతే చాలు.
లేగు లేగు లేగురా.
నీ లేక నీ పౌరుషం నీ లేగే లేగే సిగ్గులు అంజా కూతురా.
ఒరే సిగ్గు లంచ కొడక,
ఆగండి.
లంచంటే సంపత్ కొట్టవరా?
ఊరుకోండి, ఊరుకోండి,
నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. ఒరే నేను కొట్టాను, నువ్వు మగవాడు రా, సిగ్గు ఆడదచ్చే తాప సిగ్గులేని బెదవా.
ఊరుకోమ్మ. ఏటంత మాట సీటు కోసం ఊరుకోండి. వాళ్ళు అంత పెద్ద మాటలు ఎందుకు ఆడుకోవడము?
మళ్ళీ
ఓరా నేను కూడా 3 చూస్తాయి, నేను కూడా 3 చూస్తాయా?
పన్ను పేలిపోతుంది.
లంచ కొడక, లంచ కొడక,
పోన్లే మరి.
లండి కూతురా, లండి కూతురా.
లంచ కొడక, బేవర్స్ లంచ కొడక, ముష్టి కొడక, ముష్టి ముండా కొడక.
ఏ ఊరుకోమ్మా.
మళ్ళీ
ఏట్రా నువ్వు? ఎవరన్నా కొడతావు, ఎవరన్నా కొడతావు? డేంజర్ లంచ కొడక, రొంకు లంచ కొడక, లంచ కొడక, కాలం వస్తాయి.
నువ్వు ఒక లంజం నువ్వు.
లేకమనండి, లేకమనండి, లేకండి. సిగ్గు లజ్జ, లేకో లేకో, లెగ్సుకోండి.
ఎందుకమ్మా
లెగండి, నేను ఒప్పుకోను, లేకండి లేకండి.
కూర్చోవచ్చు కదా. కూర్చోన్నా, వీళ్ళు వచ్చారా?
నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను.
చున్నీ ఆ చివర ఉంది. ఆ చున్నీ అక్కడ ఆ చివర ఉంది.
ఈడికి సిగ్గు లజ్జ ఉంది, ఈడికి ఆ మాత్రమే నన్ను ఈడికి సిగ్గు లజ్జ ఆ మాత్రమే ఉందా?
ఆ చున్నీ ఆ చివర ఉంది.
ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, రెండు సీట్లు మా పాప ఎక్కుతుందని.
చున్నీ అక్కడ ఉంది బాబు.
ఈడికి మర్యాద ఉందా?
ఆ చివర ఉందా లేదా?
నీకు సిగ్గు ఉందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను, ఆవిడకి చెప్పాను, ఆవిడకి
చెప్పాను తనకి నేను.
ఇక్కడ వరకు చున్నీ ఉందా?
లేకపోతే నువ్వు
మీరేమన్నారు?
మీరు లేచిపోవాలి.
లేకో,
చున్నీ వేసేటప్పుడు మీరు కూర్చోరు మేటి.
దేనికి వస్తారు? లేగో, లెగిసిపో లెగిసిపో,
అక్క, యువతల నుంచి ఒక అతను 3 సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో లేగో.
ఇక్కడ అక్కడ చున్నీ ఉందా?
నేను రెండు సీట్లకి వేసాను చుడ్నీలు.
పోనీ అలాగే అలాగే ఉంది.
లెగిసిపో లెగిసిపో. ఎస్సురా, ఇక్కడికి వచ్చి కూర్చో.
ఎల్లు పాప నువ్వు.
ఈ పాపను ఎక్కించానమ్మా నేను, రెండు సీట్లకి వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడి వెధవని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను.
నువ్వు వెదవరాలు అనేసి తెలిసా నేను కూర్చున్నా.
ఆడాలి సీటు వేసారు అన్నప్పుడు నువ్వు లెగాలి.
సిగ్గులు లజ్జ లేదురా నీకు?
అక్కడ వేసారు, చివరికి ఉందమ్మా.
ఆదర్చదా? రెండు సీట్లు వేసాను నేను, రెండు సీట్లు వేసాను.
ఆవిడ చివరికి ఉంది చున్నీ, ఆ చివరికి ఉంది.
పనికి మళ్ళీ అదవా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా?
కాదే లంజాల్.
ఏంటి ఆగండి.
ఎవడెవరా నువ్వు? ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
పాప ఉంది, పాప ఉంది, ఏంటి చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు? ఎవడెవరా నువ్వు?
చిన్న పాప ఉంది, ఊరుకోండి. ఏంటి ఊరుకోండి.
ఎవడెవరా నువ్వు నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది అమ్మ, పాప ఏడుస్తుంది. ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది, ఆగు, ఒక గడి ఆగు, పాప ఏడుస్తుంది.
పాప ఏడుస్తుందా ఇడికా? ఏయ్!
అటు అతన్ని, అటు అతన్ని, పాప చిన్న పాప
ఏంటి?
పాప ఏడుస్తుంది, ఆగు.
లంచ కొడకా?
ఏంటి మీరు ఊరుకోండి.
చదవా? ఎల్రా, ఎల్లు. ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది, ఎల్లు.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది, ఎల్రా, లంచ కొడకా.
లంజ
మా ఇంటి దగ్గర ఉంది, ఎల్లు. ఎల్లు, మా ఇంటి దగ్గర ఉంది, ఎల్లు. చూడ వెధవా. నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను రా బాబు, కొడతాను.
పాపని పంపించమ్మా, పాపని పాపని తీయండి.
అక్కడ ఉందా లంజ?
పీకవరు
నువ్వు బస్సుగా లంజ.
నువ్వు పీకవరు ఏకలు తెగి
నీ ఏకలే పీకుతానా? అలా లంజ, నీ ఏకలే పీకుతానా?
చూద్దాంలే చూద్దాంలేరా. ఒరే ఒరే వచ్చాను కొడక, చూద్దాంలే.
నువ్వు రంకు లంజవు కాబట్టి రంకు మాట్లాడుతున్నావు.
నిజమేనరా, నిజమే.
రంకు లంజ కుతురు,
ఒరే నిజమే నిజమే. అని చూడు, వెళ్ళరా ఓకే.
రంకు లంజ కుతురు,
ఆడలతో సిగ్గులు లజ్జలేదు, ఆడలతో తగు.
వ్యభిచారి లంజ కుతురు, రంకు లంజ కుతురు.
చూసావురా నువ్వు?
వాడికి సిగ్గుందా? లేకమని చెప్పినప్పుడు లెగుస్తున్నాను కదా.
ఎంత మంచి దెంగించుకొని వచ్చింది లంజా కూతురు.
100 మంది రా, ఒరేయ్, కొచ్చా, 100 మంది రా, కొచ్చా, 100.
లంజాదే. ఎంత మంచి దెంగించుకొని వచ్చావా లంజ?
100 మంది రా. ఒరే కొచ్చా, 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 కొచ్చా నా కొడక.
లంజా కూతురు.
ఆడు ఆగాడు, ఆడు ఆడాళ్ళు అనొచ్చా?
ఆగక్క, నువ్వు ఎందుకు అయిపోయిందా? సీట్ వచ్చింది కదా, నువ్వు.
ఆ? కొచ్చా నా కొడక.
ఆ పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు.
ఆడు ఆపుతాడు తిట్లు.
పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి.
జైలు కడతా లంజా కూతురు.
బస్సులో ఖాళీ లేదా?
చూడు, అలా పెడతాడు.
ఉండే నువ్వే లంజా.
పోన్లే, వాపండి, నీ పిల్లని నువ్వు చూడు.
ఒరే లంజా, నీ ఎంకమ్మ పూకుతా.
చిన్నపిల్ల, ఆ పిల్లని ఏడుస్తుంటారు.
ఎంత దెంగించుకొని వచ్చావు నువ్వు?
ఒరే, ఒరే, ఎల్రా.
ఉండే లంజా.
ఒరే, పోకు, ఎల్రా.
ఆ పాప ఏడుస్తుంది, కొంచెం మాట్లాడి
జైలు కడతా లంజా కూతురు. నువ్వు ఉండే.
పోరా నువ్వు పీకావు నా ఆ, చేసావు నువ్వు.
నువ్వు ఎక్కడి వరకు వస్తావు రాయ. నీ ఎంకమ్మ పూకు దెంగ.
పోరా, ఎల్రా. కొచ్చా.
నీ అమ్మ రంకు పూకు దెంగ, రంకు లంజా కూతురు.
నిజమేరా? ఒరే, నీ పిల్లం నీ కూతురు కన్నా నెట్టి, నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా నెట్రా. చూడాడు. ఎవరు?
చంపేస్తాను ఉండే లంజా.
సాక్షి పెట్టేస్తారా మీరు?
లంజా కూతురు.
మా మొఖాలు కనిపించవా?